ఎన్నికల ముందు ప్రజలను మాయమాటలతో వంచించడం టీడీపీకి మామూలేనని Tirupati Y C P incharge Bhumana Abhinay Reddy తెలిపారు. తిరుపతిలో టీడీఆర్ బాండ్లు ఇచ్చే పరిస్థితి లేదన్నారు. టీటీడీ ద్వారా తిరుపతిలో పారిశుద్ధ్య కార్మికుల సంఖ్య పెంచుకునేందుకు వైసీపీ ప్రభుత్వంలో కృషి చేస్తే దానిపై బురద చల్లి కోర్టుకు వెళ్లారని ఆరోపించారు. నగర అభివృద్ధిపై కూటమికి చిత్తశుద్ధి లేదన్నారు. ఏడు నెలల్లోనే ప్రజల్లో కూటమికి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోందన్నారు. సూపర్ సిక్స్ అమలు చేయలేమని చంద్రబాబు చెప్పటం దుర్మార్గపు మాటలే అన్నారు.
ప్రభుత్వం అభివృద్ధికి మేము కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకుంటూ ఉంటారు. చెబుతూ ప్రజల్ని ప్రతి ఎలక్షన్లప్పుడు వంచిస్తూ వస్తూనే ఉంటారు. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద అపవాదు తెలుగుదేశం ప్రభుత్వం వేసింది ఏంటంటే, ఎక్కడ అభివృద్ధి రాష్ట్రంలో జరగడం లేదు, మేము వస్తే సంక్షేమం అభివృద్ధి రెండు సమస్థాయిలో చేసి రాష్ట్రాన్ని పురోగమించే విధంగా చేస్తామని మాయమాటలు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు ఏడు నెలలైంది కూటమి ప్రభుత్వం ఏర్పడి. తిరుపతిలో మన నియోజకవర్గంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వేసిన రోడ్లు కానీ జరిగినటువంటి అభివృద్ధి ఆ కార్యక్రమాల గురించి నేను ప్రత్యేకంగా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ఏడు నెలలుగా కూటమి ప్రభుత్వం కొత్తగా చేసినటువంటి పని ఏ ఒక్కటైనా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను. మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇంకా పద్నాలుగును గతంలోనే కౌన్సిల్లో మేము ప్రతిపాదించాం. ఆ కొత్త రోడ్ల గురించి పట్టించుకునేటటువంటి పరిస్థితే లేదు. టీడీఆర్ బాండ్లు రానటువంటి వాళ్లకు, అర్హులైనటువంటి వాళ్లకు టీడీఆర్లను ఇప్పించే పరిస్థితులు లేరు. దాని మీద బురద జల్లి లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేసి ఇప్పుడు నష్టపోయినటువంటి వాళ్ళకు కూడా కనీసం నష్టపరిహారాన్ని అందించేటటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం లేదు. పైగా శానిటేషన్ ఘోరాతి ఘోరంగా తిరుపతి నగరంలో ఉంది. శానిటేషన్కి సంబంధించినటువంటి కార్మికులను పెంచితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం ఉండదురా బాబు అని మేము చాలా ఇబ్బంది పడి అత్యంత కష్టంతో టీటీడీని ఒప్పించి అదనంగా ఒక రెండు వేల మంది సిబ్బందిని తెప్పించుకునే ప్రయత్నం చేస్తే దానిని కూటమి నాయకులే అడ్డుకొని కోర్టులో కేసులు వేసి ఈ రోజున దాన్ని తిరుపతిలో అమలు కాకుండా చేశారు. ఆ కూటమి నాయకులేమో ఈరోజు ఈ ప్రభుత్వంలో పదవులు పొందారు, కానీ తిరుపతిని పట్టి పీడిస్తున్న అతి ప్రధానమైనటువంటి శానిటేషన్ సమస్యకు మాత్రం పరిష్కారాన్ని చూపలేకపోతున్నారు.
మాస్టర్ ప్లాన్ రోడ్లో సెట్ బ్యాక్స్ ఏమాత్రం పాటించకుండా విపరీతమైనటువంటి ఎంక్రోచ్మెంట్స్తో ఇష్టం వచ్చినట్టుగా కట్టడాలు, బిల్డింగులు వెలుస్తున్నాయి. దానిపైన స్పందించేటటువంటి అధికారులు లేరు. ఎక్కడైనా కమిషనర్ గారికి ఫిర్యాదు వస్తే వెంటనే పొలిటికల్ పార్టీస్ నుంచి ప్రెషర్ వచ్చి వాటిని కొట్టకుండా ఆ సెట్ బ్యాక్స్ని చూసి చూడనట్టుగా వదిలేస్తూ పోతున్నారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మాస్టర్ ప్లాన్ రోడ్లో ఒక చిన్న ఎంక్రోచ్మెంట్ అయినా మేము ఉపేక్షించామా అని చెప్పి కూటమి నేతల్ని ప్రశ్నిస్తున్నాం. చిత్తశుద్ధి ఉంటే, నగరం మీద ప్రేమ ఉంటే నగరాన్ని అభివృద్ధి పరిచేందుకు కొత్తగా ప్రణాళికలు ఏదన్నా వేయండి, లేదంటే మేము వేసినటువంటి ప్రణాళికలను కనీసం అమలు చేయండి అని నేను కూటమి నేతలందరినీ కూడా కోరుతున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారు టీటీడీని ఒప్పించి టీటీడీ ద్వారా నిధులు కేటాయింపజేసి బాలాజీ రిజర్వాయర్ కన్స్ట్రక్షన్ని పూర్తి చేస్తాము, అలానే కపిల్ తీర్థం పైన ఓ చెక్ డ్యామ్ని నిర్మిస్తాము అని చెప్పి చెప్తున్నారు. అసలు పోయిన సంవత్సరం టీటీడీ వన్ పర్సెంట్ తన బడ్జెట్లో, వాళ్ళ బడ్జెట్లో ప్రతి సంవత్సరం వన్ పర్సెంట్ నిధులను తిరుపతి అభివృద్ధి కేటాయిస్తామని చెప్తే ఆ రోజు కూటమి నాయకులు పెద్ద ఎత్తున దాన్ని గొడవ చేసి దాన్ని అమలుకు నోచుకోకుండా వాళ్ళు కారణమయ్యారు. ఈరోజు ఆ ఒక్క శాతం నిధులు ఉంటే అసలు మిగతా వారి మీద ఆధారపడకుండా ఈ చెక్ డ్యాములు మున్సిపల్ కార్పొరేషనే కట్టి ఉండేది. తద్వారా తిరుపతికి కావలసినటువంటి నీళ్ల లభ్యత ఉండేది. ఇలా అవకాశం ఉన్నప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళను నిలువరించి ఈరోజు ఎవరైనా అధికారంలోకి రావచ్చు. ఇప్పుడు మీరే వచ్చారు, కానీ మీకు పనుల్ని చేసేటటువంటి పరిస్థితులు లేకుండా మీరే తెచ్చుకున్నారు. మీరు తవ్వినటువంటి గోతులో మీరే పడ్డారు అన్నట్టుగా తయారైంది మీ పరిస్థితి. మీరు టీటీడీ నుంచి నిధులు తెచ్చేది లేదు, తిరుపతి సమస్యల్ని పరిష్కరించేది లేదు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు పెద్ద ఎత్తున బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం ప్రజలు త్వరలోనే చేయబోతున్నారని నేను తెలియజేస్తున్నాను. వారం ఏడు నెలలు తిరగకుండానే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనపడుతోంది. మరీ ముఖ్యంగా సంక్షేమ పథకాలు ఏవి కూడా చంద్రబాబు గారు నేను అమలు చేయలేను, ఈ సూపర్ సిక్స్ హామీలను అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు, అలాంటి ఆర్థిక బలం రాష్ట్రానికి లేదని చెప్పి చెప్పడం ఇది ఒక దుర్మార్గమైనటువంటి మాట. పూర్తిగా నయవంచనతో అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచి మోసపూరితమైనటువంటి హామీలతో అధికారాన్ని కైవసం చేసుకొని ఈరోజు ప్రజల్ని గాలికి వదిలేసినట్టుగా చంద్రబాబు గారు మాట్లాడడం, ఇంత రాజకీయ పరిణితి ఉండి రాజకీయ అనుభవం ఉండి ఉన్నటువంటి ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలు కావు. ఇప్పటికైనా మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా అమలు చేయవలసిందేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మీరు మీ ప్రభుత్వాన్ని రద్దు చేసుకోండి, మళ్ళీ ఎన్నికలకు పోదాం, ప్రజల తీర్పుని చూద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా పోయిన ఐదేళ్ల కాలంలో మొత్తం చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేసి ప్రజలకు ఒక సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అందించినటువంటి ముఖ్యమంత్రిగా నిలిచిపోయారన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను.